ముందు నాకు తెలియదు పల్నాడు అంటే ఏంటి ఆనియస్లీ ఇండియా లెవెల్లో పల్నాడు గురించి ఏం తెలియదు ఎవరికి అందరికీ విజయవాడ విశాఖపట్నం తిరుపతి తెలుసు అంతే పల్నాడు గురించి ఎవరికి తెలియదు ఇప్పుడు పల్నాడు మొత్తం ఫేమస్ అయింది మొత్తం ఇండియా వైడ్ బట్ ఫర్ వాట్ ఫర్ బ్యాడ్ రీజన్ నాట్ ఫర్ గుడ్ రీజన్ గుడ్ రీజన్ లో ఉంటే దట్ ఈస్ వెరీ గుడ్ బట్ ఎందుకు నరసరావుపేటలో ఇంత జరిగింది మాచర్లలో ఇంత జరిగింది అందరికీ తెలుసు మాచర్ల అంటే ఏంటి నరసరావుపేట అంటే ఏంటి దీని ముందు ఎవరికి నో నాలెడ్జ్ అబౌట్ పల్నాడు నర్సరావుపేట మాచర్ల అది బాగానే ఉందా బాగలేదు కదా అట్లా ఉండాలా లేదు కదా సో ఇప్పుడు దిస్ ఈస్ ద లాస్ట్ థింగ్ ఇప్పుడు ఫోర్త్ నాడు మనకి కౌంటింగ్ జరుగుతుంది ఇక్కడ నరసరాపేట్ పార్లమెంటరీ కాన్స్టివన్సీ హెడ్ క్వార్టర్ ఉంది ఇక్కడే జరుగుతుంది కౌంటింగ్ దగ్గర మన టౌన్ బయట ఉంది కౌంటింగ్ వెన్యూ ఇప్పుడు అందరూ చూస్తున్నారు ఎలక్షన్ కమిషన్ కూడా నిన్న ఒక వీసీ చేసి ఆంధ్రప్రదేశ్ ది రివ్యూ చేయడం జరిగింది అప్పుడు కూడా పల్నాడు డిస్టిక్ ఎంత టైం ఇచ్చారు అంత టైం ఎవరికి ఇవ్వలేదు ఇంత కాన్సన్ట్రేట్ చేశారు పల్నాడు డిస్టిక్ మీద సో ఇప్పుడు అందరు చూస్తున్నారు పల్నాడు అంటే ఏంటి కౌంటింగ్ రోజు మళ్లీ ఏదో జరుగుతుందా అట్లా అనుకుంటున్నారు మళ్లీ ఏదో జరిగితే పల్నాడు పోలీస్ పేరుది నాశనం అవుతుంది పల్నాడు పోలీస్ మీద ఎవరికి నమ్మకం ఉండదు సో దిస్ ఇస్ ఆర్ లాస్ట్ ఛాన్స్ పల్నాడు పోలీస్ ఇమేజ్ సేవ్ చేయడానికి ఇది మన లాస్ట్ ఛాన్స్ ఉంది బట్ యాజ్ నేను చెప్పాను నాకు తెలుసు దట్ పల్నాడు పోలీస్ ఆఫీసర్స్ మీరు అందరూ ఉన్నారు యు ఆర్ వెరీ గుడ్ క్వాలిటీ ఆఫీసర్స్ చాలా ఎక్సలెంట్ ఉన్నారు చాలా ఫిట్ ఉన్నారు చాలా డెడికేటెడ్ చాలా హాడుగా కూడా ఉన్నారు ఓన్లీ ఒక డైరెక్షన్ మీకు కావాలి ఒక లీడర్షిప్ మీకు కావాలి ఆ డైరెక్షన్ మీకు ప్రాపర్గా ఎవరు ఇస్తే మీరు ఏదైనా చేయగలుగుతారు అది నాకు తెలుసు అండ్ ఇప్పుడు టైం వచ్చింది ఆ టైం వచ్చింది Please like, share and subscribe.